Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్. చాలామంది చాలా రోజుల నుంచి, చాలా రోజులు కాదు ఇయర్స్ నుంచి అడుగుతున్నటువంటి Micro gold earrings అండి. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇవి కూడా స్టాక్ అయితే న్యూ డిజైన్లో వచ్చాయి. లాస్ట్ టైం డిజైన్స్ కాకుండా న్యూ డిజైన్లో స్టాక్ వచ్చాయి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఫస్ట్ వచ్చేసి కంటే చూపిస్తున్నానండి. కంటేలు వచ్చేసి ఫైవ్ కలర్స్లో అయితే స్టాక్ వచ్చాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. సేమ్ మనకు గోల్డ్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. మన దగ్గర ఎప్పుడు కూడా ప్రీమియం క్వాలిటీ తెప్పిస్తాను, రెడ్ మ్యాట్ అయితే తెప్పించనండి. ఇదిగోండి నా గోల్డ్ రింగ్ దీనికి కంపేర్ చేయండి, అసలు ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. కలర్స్ అయితే ఫైవ్ కలర్స్. ఒకవేళ మీకు దీంట్లో కలర్స్ కాకుండా వైట్ పల్స్ వేసి ఏమన్నా కూడా ఇవి రిమూవ్ చేసేసి వైట్ పల్స్ అయితే వేసిస్తాను. మనకు కంటే డిజైన్ వచ్చేసి ఇలా మన ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. పికాక్ డిజైన్లో మనకి ఇలా పెండెంట్ అయితే ఉంటుంది. దీనిలో ఎటువంటి గాడ్ మోటివ్స్ కానీ ఏమీ లేవు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు సేమ్ కంటేకి ఎటువంటి బీడ్స్ అయితే ఉన్నాయో ఇయర్ రింగ్స్కి సేమ్ అవే బీడ్స్ వచ్చాయి పికాక్ డిజైన్లో. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. పిస్తా గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four ninety nine rupees free shipping. Back side మాత్రం థ్రెడ్ వస్తుంది. చైన్స్ అయితే స్టాక్ లేవండి. చాలామంది చైన్స్ అడుగుతున్నారు, చైన్స్ స్టాక్ లేవు. థ్రెడ్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Four ninety nine rupees free shipping. Pista green colour, maroon colour. Design అంతా సేమ్ ఉంటుంది. మనకు కింద బీడ్స్ మాత్రం చోకర్కి ఎటువంటి బీడ్స్ వచ్చాయో, దీనికి కంటెకి ఎటువంటి బీడ్స్ వచ్చాయో అవే బీడ్స్ అయితే ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. Only four ninety nine rupees free shipping. Next వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ వచ్చేసి ఇలా ఉంటుంది. Four ninety nine rupees free shipping. Next violet colour అండి. చాలామంది favourite colour violet colour. Next వచ్చేసి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్.
మనకు ఏంటి అంటే ఇది పిల్లలకు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకి పెట్టుకోవచ్చు అండి. ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉంది చూడండి. మనకు స్టిఫ్గా కాకుండా కొంచెం పిల్లలకైతే ఇలా పెట్టేయచ్చు, పెద్దవాళ్ళకైతే ఇక్కడ వరకు ఇలా ఉంటుంది. ఇది pink colour, only four ninety nine rupees free shipping. Present అయితే ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఈ ఫైవ్ కలర్స్ కాకుండా ఓన్లీ పల్స్ వేసి ఏమన్నా కూడా ఇవి రిమూవ్ చేసేసి మీకు పల్స్ కూడా వేసిస్తాను. పల్స్ కావాలన్నా కూడా బుక్ చేసేసుకోండి, four ninety nine rupees. Next వచ్చేసి ఈ నక్షి హారం అండి. ఇది కూడా రీస్టాక్ అయింది. ఒక్క ఫైవ్ పీసెస్ మాత్రమే స్టాక్ అనేది వచ్చింది. మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి. మనకు పెండెంట్ అలాగే ఇది కూడా గోల్డ్ బీడ్స్ కూడా నక్షీలో వచ్చేస్తాయి. మనకు బ్యాక్ ఇలా ఉంటుంది, దీనికి కూడా థ్రెడ్ అనేది వస్తుంది. మనకు సేమ్ ఇక్కడ గోల్డ్ డిజైన్ ఎలా ఉంటుందో అదే అల్లకంతో వస్తుంది. ఇవన్నీ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. పెండెంట్ ఇది కింద మొత్తం కూడా గుట్టపూసలు అలాగే గోల్డ్ బీడ్స్ అనేది ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి అసలు ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో. పైన టూ పికాక్ డిజైన్ వచ్చేసింది, కింద లక్ష్మీదేవి అమ్మవారు, సైడ్కు పికాక్స్. మీకు చుట్టూ కూడా సేమ్ డిజైన్ అయితే ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా సేమ్ డిజైన్తో వస్తుంది. కింద గుట్ట పూసలు అయితే ఇచ్చేసారు ఇలా. ఒక ఫైవ్ పీసెస్ రీస్టాక్ అయ్యా అయ్యాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. Seven ninety nine rupees free shipping. Last time మనం ఏ కాస్ట్కి అయితే ఇచ్చామో సేమ్ అదే కాస్ట్కి మళ్ళీ ఇచ్చేస్తున్నాము. Seven ninety nine rupees free shipping. వేసుకుంటే కూడా మనకు సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి. అమ్మవారైనా సైడ్కు పికాక్ డిజైన్ అయినా కూడా చూడండి బుట్టాలు అయితే అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. మీడియం సైజ్ అండి, బిగ్ సైజ్ కాదు, అలాంటి స్మాల్ సైజ్ కాదు, మీడియం సైజ్లో వచ్చాయి. లైట్ వెయిట్గా అంటే కొంచెం వెయిట్ ఉంటాయి, హెవీ వెయిట్ అయితే లేదు. నక్షి అంటే హెవీ వెయిట్ ఉంటాయి కదా, అలా కాకుండా నార్మల్ వెయిట్ పెట్టుకోవచ్చు, ఒక వన్ డే వరకైనా కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ న్యూ డిజైన్లో బ్లాక్ బీడ్స్ అండి. నేను షార్ట్ వీడియో పెట్టాను ఈరోజు మార్నింగ్. మనకు అష్టలక్ష్మిలో మనకు అన్ని లక్ష్మీదేవి వస్తారు, మిడిల్లో మనకు లక్ష్మీదేవి కాకుండా వినాయకుడు వస్తారండి. ఇదిగోండి వినాయకుడి డిజైన్తో ఉంటుంది. మధ్యలో కూడా మనకు పోటో స్టోన్ అనేది ఇలా వస్తుంది. కింద కూడా చూడండి బీడ్స్ అనేది ఎంత షైనింగ్గా ఉన్నాయో. పైకి వచ్చేసరికి black beads twenty eight inches అండి లెంత్, ఎక్కువ లెంత్ లేదు, సేమ్ ఇదే లెంత్లోనే స్టాక్ ఉంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో ఉంటుంది. మనకు గోల్డ్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ ఇలా వచ్చేసాయి. సేమ్ మనకు గోల్డ్లో చేయించుకుంటే బీడ్స్ ఏ విధంగా ఉంటుందో గోల్డ్ బీడ్స్ అదే విధంగా వచ్చిందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఇవైతే ఒక ట్వంటీ పీసెస్ వచ్చాయి. Three ninety nine rupees free shipping. మీకు బ్యాక్ సైడ్ లాకెట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది, మనకు ఓపెనబుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ ఇది రిమూవ్ చేసేసుకొని పెండెంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బ్లాక్ బీడ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. Only three ninety nine rupees free shipping. Long అండి, షార్ట్ కాదు.
నెక్స్ట్ ఇంకొకటి మనకు గోల్డ్ ఫినిషింగ్లో మాటీలు అడుగుతున్నారు. ఈరోజైతే నేను ఇయర్ రింగ్స్తోని, ఇదిగోండి ఇయర్ రింగ్స్తోనైతే ఆఫర్లో పెడుతున్నాను. ఒకవేళ మీరు ఇయర్ రింగ్స్ కాకుండా సపరేట్గా ఇలా మాటీలు కావాలన్నా కూడా తీసేసుకోండి. మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తాయి, చుట్టూ ఉంటాయండి, మనకు చెవు చుట్టూ ఉంటాయి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఉంటాయి. మనకి ఇది ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ ఇలా వస్తుంది. ఇలా టూ లింక్స్ ఉంటాయి అడ్జస్టబుల్. మీకు ఫస్ట్ లింక్ అయినా పెట్టుకోవచ్చు, సెకండ్ లింక్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా మనకు ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లో ఉంటాయండి మాటీలు. ఇలా మీరు ఏదైనా ఐటెంతో తీసుకుంటే మాత్రం ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు లేదు ఒకటి ఇదైతే ఫుల్ స్టాక్ వచ్చింది, హండ్రెడ్ పీసెస్ అయితే తెప్పించానండి, బోలెడన్ని ఉన్నాయి. మీరు ఒకవేళ అంటే మీ సిస్టర్స్ ఎవరైనా కావాలన్నా షేర్ చేసుకున్నా కూడా మీరు ఒకే షిప్పింగ్లో కూడా ఎన్నైనా తీసేసుకోవచ్చు. One fifty rupees plus shipping charges. మీరు ఈ రోజు ఐటెంలో ఏదైనా దాంతో తీసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ పడుతుంది. సపరేట్గా కావాలి అంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయండి, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఓన్లీ ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఈ మాటీలు నేను ఇయర్ రింగ్స్ కాంబినేషన్తో పెడుతున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా మైక్రో గోల్డ్ ఇయర్ రింగ్స్, అలాగే ఇది కూడా మైక్రో గోల్డ్ మాటీలు. వీటితో పాటు ఇవి పెట్టుకుంటే మాత్రం అసలు సేమ్ రియల్గా గోల్డ్ లుక్ మాత్రమే ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇప్పుడు ఈరోజు చూపించే దాంట్లో మొత్తం three six nine ten eleven twelve thirteen fourteen చూపిస్తున్నాను. ఈ ఫోర్టీన్లో ఎనీ త్రీ, ఏవైనా త్రీ తీసేసుకోండి. ఎనీ త్రీ అలాగే మాటీలు మొత్తం టోటల్ ఫోర్ కలిపి only four fifty rupees free shipping. మీకు క్లియర్గా కూడా ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఎన్ని త్రీ అండి, ఒక ఇయర్ రింగ్స్ త్రీ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే మాటీలు ఒకటి. ఈ మూడు కాంబినేషన్లో చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. అక్క మాకు మాటీలు వద్దు, ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే మాత్రం ఎన్ని త్రీ, ఏవైనా త్రీ ఇయర్ రింగ్స్ తీసుకుంటే three fifty rupees free shipping. మీరు దీంతో పాటు తీసుకుంటే మీకు ఇంకా ఇది తక్కువ రేటు పడుతుంది కాబట్టి మీకు దీంతో ఇది కాంబినేషన్ పెట్టాను. ఇవి త్రీ, ఇది వన్, ఇవి మొత్తం టోటల్ ఫోర్. ఇలా ఇలా ఫోర్ తీసుకుంటే మాత్రం only four fifty rupees free shipping. లేదక్క మేము రెండు ఇయర్ రింగ్స్ తీసుకుంటాము, రెండు మాటీలు తీసుకుంటామన్నా కూడా ఫోర్ ఫిఫ్టీలో అలా తీసేసుకోండి. ఇవి టూ పేర్స్ తీసుకోండి, ఇవి టూ తీసుకోండి, అలా ఫోర్ తీసుకుంటే ఎనీ ఫోర్ అండి. ఇలా ఎనీ ఫోర్ తీసుకుంటే మాత్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్. క్లియర్గా అర్థమైంది కదా. ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. మైక్రో గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి, మీరు రెగ్యులర్ వేర్గా యూజ్ చేయొచ్చు. బ్యాక్ వచ్చేసి మనకు గోల్డ్కి ఎటువంటి స్క్రూ బ్యాక్ ఉంటాయో సేమ్ అదే స్క్రూ బ్యాక్ అయితే ఉంటాయి. సిక్స్ మంత్స్ వరకు మనకు ఈజీగా వేర్ చేసుకోవచ్చు అండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, కలర్ ఒక ఆప్షన్. ఇది పింక్ స్టోన్లో వచ్చింది, ఇది పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వచ్చింది. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. మనకి ఇంచుమించు ఇదే డిజైన్తో ఇంకొక డిజైన్ వచ్చిందండి. ఇది చాంద్బాలి డిజైన్ లాగా ఉంది. ఈ డిజైన్ కావాలి అంటే అన్నిటికి కూడా అండి, నేను ఒక్కటి చూపిస్తున్నాను, మిగతా చూపించాను. ప్రతి దానికి కూడా స్క్రూ బ్యాక్ అయితే వస్తాయి.
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. దీంట్లో కూడా టూ కలర్ ఆప్షన్ వచ్చింది. మనకి ఇక్కడ పింక్ స్టోన్స్ వచ్చాయి, ఇక్కడ వైట్ స్టోన్స్ వచ్చాయి. అలా కాకుండా టోటల్ పింక్ టోటల్ వైట్ స్టోన్తో కూడా ఉంది. మీకు ఏది కావాలంటే అది మార్కింగ్ చేసి పెట్టేసేయండి. ఫ్లవర్ డిజైన్తో వచ్చేసి ఎంత బాగుందో చూడండి ఇయర్ రింగ్స్ అయితే. నెక్స్ట్ ఇదిగోండి ఇయర్ రింగ్ చూడండి, పిల్లలకు కూడా ఈజీగా పెట్టేయచ్చండి. ఎందుకంటే బ్యాక్ మనకు స్క్రూ వచ్చింది కాబట్టి పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇదిగోండి ఈ డిజైన్. ఈ డిజైన్లో కూడా మనకు టూ ఆప్షన్స్ ఉన్నాయి, అంటే కలర్ ఆప్షన్ అనేది ఉంది. గ్రీన్ అండ్ వైట్ ఉంది, పింక్ అండ్ వైట్ ఉంది. మీకు ఏది కావాలంటే అది మార్కింగ్ చేసి పెట్టేసేయండి. సేమ్ వేసుకుంటే మనం పెట్టుకుంటే గోల్డ్ లుక్కే ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఇదిగోండి పికాక్ డిజైన్. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, మీడియం సైజులో వచ్చాయి. ఎంత బాగుందో చూడండి. మిడిల్లో పికాక్ వచ్చేసి కింద ఇలా హ్యాంగింగ్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్లో వచ్చాయండి ఇవి. మనకు లీఫ్ డిజైన్లో వచ్చింది, మొత్తం కూడా స్టోన్ అనేది వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి ఇయర్ రింగ్స్ చూడండి, ఫ్లవర్ ఇయర్ రింగ్స్ మనకు త్రీ డీ డిజైన్ లాగా వచ్చేసింది. ఒక ఫ్లవర్లో ఇంకొక ఫ్లవర్ వచ్చినట్టు త్రీ డీ డిజైన్ లాగా వచ్చేసింది ఇయర్ రింగ్ అయితే. పైన ఒక్కటే పింక్ స్టోన్ వచ్చేసి కింద ఇలా త్రీ హ్యాంగింగ్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇదిగోండి పికాక్ డిజైన్లో హ్యాంగింగ్స్, పికాక్ డిజైన్ కాదు హార్ట్ సింబల్లో వచ్చేసింది. కానీ చూడ్డానికి దూరం నుంచి చూస్తే మనకు పికాక్ లా ఉంది కానీ పికాక్ లేదండి. ఇదిగోండి భలే ఉన్నాయండి హ్యాంగింగ్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇయర్ రింగ్స్ మనకు ఫ్లవర్ డిజైన్తో వచ్చేసి కింద స్టోన్ హ్యాంగింగ్ వచ్చేసింది. మీకు ఏది కావాలన్నా తీసేసుకోండి. ఒక్కొక్కటి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మీకు ఒకవేళ సేమ్ టూ పీసెస్ కావాలన్నా తీసేసుకోండి. ఇదిగోండి ఇవి బుట్టాలు. చాలా మంది బుట్టాలు అడుగుతారు కదా. ఇదిగోండి ఈ బుట్ట డిజైన్ గోల్డ్ డిజైన్ అండి. మీది ఇది స్టడ్ రిమూవ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఓన్లీ స్టడ్ పెట్టుకోవచ్చు. మనకు బుట్ట కావాలి అనుకున్నప్పుడు బుట్ట పెట్టుకోవచ్చు. మనకు రెండు ఇలా పెట్టుకోవాలనుకున్నప్పుడు రెండు పెట్టుకోవచ్చు, ఒకటి కావాలని ఒకటి పెట్టుకోవచ్చు. ఇది రిమూవ్ చేసేసుకొని పైన స్టడ్ వరకైనా కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ ఇలా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. మీరు ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకుంటే మాత్రం ఓన్లీ ఇయర్ రింగ్స్ వరకు తీసుకుంటే three fifty rupees, any three earrings three fifty rupees free shipping. మాటీలతో తీసుకుంటే మాత్రం four fifty rupees free shipping. లేదక్క మీరు ఒక్కటే మాటీలు కావాలి అంటే మాత్రం లేదు దేంతోనైనా తీసేసుకోండి. మన కలెక్షన్లో దేంతో తీసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లేదు ఒకటే సింగిల్గా తీసుకుంటే one fifty rupees plus shipping charges అయితే పడతాయి. ఈరోజు కలెక్షన్ అయితే ఇదేనండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.